కేటీఆర్ పోయి అమెరికాలో బిజినెస్లు, లండన్లో బిజినెస్, దుబాయ్లో బిజినెస్లు పెట్టుకున్నాడు. ఆయనకు సమానంగా నేను కూడా పుట్టినా కదా, నాకు ఇయ్యమన్నాడు. ఇగో ఇవన్నీ మనసులో పెట్టుకుని కేసీఆర్ మొత్తం కేటీఆర్ కేసీఆర్ బయటకు పంపించిండు. ఇది వాస్తవం కాదా? వాస్తవం కాకపోతే ఎప్పుడు అనండి, దమ్ముంటే. వాస్తవం కాకపోతే ఎప్పుడు అనండి. ఎందుకంటే ఫస్ట్ నీ ఇంటి కుటుంబం గురించి మీరు ఆలోచన చేసుకోండి. బయట కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని మాట్లాడే హక్కు మీకు లేదు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయినావు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోతే దాంట్లో మూడు లక్షల కోట్లు దోసుకున్నారు మీరు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి, కేటీఆర్. ఇవన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఈ విచారణ జరిగినాక మమ్మల్ని జైలుకు పంపిస్తాడు రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అనుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నాటికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే రోజుకు రాష్ట్ర బడ్జెట్ జీరో. మొత్తం రాష్ట్రాన్ని కడిగినట్టు చేసేసిండ్రు. ఇప్పుడిప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల కోసం మాటిచ్చాడు. ఆ మాట ప్రకారం ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా పనిచేస్తున్నాడు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా శ్రీధర్ బాబు గారు ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా తెలంగాణ ప్రజల కోసం, మరి వీళ్ళకి ఇచ్చిన మాట కోసం నానా కష్టాలు పడుకుంటూ పనిచేస్తున్నారు. నువ్వు వాళ్ళని పట్టుకొని విమర్శన చేస్తున్నావేంటి? మా కేబినెట్ మంత్రులంతా, మా పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, మా శ్రీధర్ బాబు గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్గం అంతా, మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసం ఆ పదహారు నెలలు పద్దెనిమిది నెలలు అవుతుందా? ఎందుకు తొందరపడుతున్నావా కేటీఆర్? మేము ఐదేళ్ళు అవుతుందా గవర్నమెంట్ వచ్చి? ఇంకా ఏళ్ళు చేస్తారు ఖచ్చితంగా. అందరికీ ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ స్కీములన్నీ ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు అమలు చేస్తాడు. ఖచ్చితంగా అందరికీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రజల పక్షం నుండే పోరాటం చేస్తుంది. ఇది ప్రజాప్రభుత్వం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. ఇది ప్రజల కోసమే పనిచేస్తుంది. మళ్ళీ ఏదో మూటలు అంటుండు, ఏవో కేటీఆర్ అంటుండు, మా ముఖ్యమంత్రి గారు ఏదో మూటలు అంటుండు, మూటలు తీసుకుపోతుండు ఢిల్లీకి. మా దగ్గర మూటలు లేవా బాబు, మూటలన్నీ మీ ఇంట్లోనే ఉండే. ఇంకా.